మీరు ఎప్పుడైనా ఒక మ్యూజిక్ డైరెక్టర్ని బాగా తిట్టుకున్నారా?
వంద సార్లు.
పేరు చెప్పాలా?
అవసరం లేదు.
హా, తిట్టుకున్నా.
వంద, వెయ్యి, లక్ష సార్లు.
తిట్టుకుంటే తిట్టుకుంటే what is the most common reason, ఎందుకు?
నాకు ఒక బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ ఉంది. Some random music director called me for a song.
Hmm.
వెళ్ళా, పాడుతున్నా. సో తను ఏంటంటే maybe maybe he was proving to his producer who sitting behind, నేను బాగా కష్టపడి పాడించా, పిండించా, అవుట్పుట్ తెప్పించా అన్న కాన్సెప్ట్లో తను ఉన్నాడేమో.
మ్మ్.
నాకు sir beautiful sir, same as it is, one more. నేను ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ చూసా. Sir same as it is అయితే వన్ మోర్ ఎందుకు? I actually had a nice conversation and then I was like same as it is అయితే వన్ మోర్ ఇవ్వను, మీకేం కావాలి, మీకు ఏమైనా కావాలంటే చెప్పండి, నేను ఏమైనా చేంజ్ చేయాలంటే చెప్పండి.
ఇంకెవరు ఇంప్రూవైజేషన్?
సో ఆడిని యాక్చువల్లీ తిట్టుకోవడమే కాదు, తిట్టాను కూడా.
He is now doing well.
Yeah, he's doing in well. Yeah, పెద్ద నాకు మార్కెట్లో అయితే కనిపించలేదు తర్వాత.
<laughs> మీరు ఎక్కువ బాగా తిట్టుకున్నారు కనిపించలేదు.